శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? నిన్న మీతో మంచిగా వీడియో చేసాను. నిన్న చాలా రోజులైంది నేను ఈ జ్వరం వల్ల హెడ్ బాత్ చేయలేదు. నిన్న హెడ్ బాత్ అది చేశాను. మళ్ళీ కాసేపటికి తొమ్మిది పది అయ్యేటప్పటికి బాగా టెంపరేచర్ వచ్చేసిందండి. ఇంక ఇలా కాదు అని చెప్పి డాడీ ఇది డాడీ అంటున్నాను, డాక్టర్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి. ఈవినింగ్ మళ్ళీ వెళ్తే బ్లడ్ టెస్ట్ అన్నీ చేయించారు. కాకపోతే రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి. నేను బ్లడ్ మాత్రం ఇంక్రీజ్ అవ్వలేదండి. అప్పుడు అదే నా బ్లడ్ సరిగ్గా లేకపోతే రెసిస్టెన్స్ పవర్ ఉండదు, అది చూసుకోండి జాగ్రత్తగా అని మళ్ళీ ఐరన్ ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. పళ్ళు అవి దానిమ్మ పళ్ళు అవి తినమంటారు కానీ గొంతు పట్టేస్తోందండి అస్తమానం. యాపిల్కి ఏం చేయదు కానీ మిగతా వాటికి సరే అనే వచ్చాను. నిన్న ఇద్దరు ముగ్గురు లలిత పారాయణ అది పెట్టుకున్నారు, పిలిచారు. కానీ నేను మా నాన్నగారు పూచి నాకు వచ్చిన తర్వాత నాకు కొద్ది కాళ్ళు నొప్పులు అవి వచ్చిన తర్వాత చెప్పా కదా, చికున్ గున్యా వచ్చాక కాళ్ళు నొప్పులు అలా ఉండిపోయాయని. నేను అంత వెళ్ళడం లేదండి. పైగా నిన్న అస్సలు బాగాలేదు. టెస్టులు రిపోర్ట్లు అన్నీ రా అయ్యి పొద్దున్న ఒకసారి వెళ్ళి మళ్ళీ రాత్రి వెళ్ళి రిపోర్ట్స్ తెచ్చుకుని అన్నీ అయ్యేటప్పటికి అసలు ఏడున్నర అయిపోయింది. అప్పుడు వచ్చి గబగబా అన్నం వండి మా నాన్నగారికి పెట్టి కంగారు కంగారు అయిపోయి అప్పుడు మళ్ళీ హైరాణ అయిపోయింది. ఇంట్లో నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంట్లో పని చేసుకుని మళ్ళీ వచ్చాక పని ఇంత అలసట శరీరం తట్టుకోవట్లేదు. ఆల్రెడీ చెప్పా కదా ఇదివరకు చాలా ఆపరేషన్స్ అయ్యాయి, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయి అలసట తొందరగా వస్తుందండి. మా నాన్నగారికైనా నేను ఎక్కడైనా వెళ్ళదలుచుకుంటే ఏదైనా మనిషిని ఏర్పాటు చేసి వెళ్ళొచ్చు, కానీ ఓపిక ఉండడం లేదు. ఎప్పుడైనా బయటికైనా దగ్గర దగ్గర మా చిన్నబ్బాయి చిన్న కోళ్ళు వైజాగ్లో ఉంటారంటాను కదా, వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఓ గంట రెండు గంటలు కదలడం తప్ప మా ఫాదర్తో కుదరా కుదరదు. నా ఓపిక అలాగే ఉంటుంది అది. లేకపోతే భగవంతుడి వాటికి వెళ్ళడానికి సంతోషమే ఉంది. ఇలా నేను నా మీద ఇంత బాధ్యత వస్తుంది, నాకు ఇన్ని ఆపరేషన్లు అవుతాయని భగవంతుడికి ముందే తెలిసేమోనండి. నేను చిన్నప్పుడే, ఇంకా మా రెండో అబ్బాయి పుట్టలే, పాతికేళ్ళు కూడా పూర్తిగా లేవు నాకు, చాలా చిన్నదాన్ని. మా చిన్న అబ్బాయి మూడు ఏళ్ళు పిల్లాడు, అలాగే పెద్ద అబ్బాయి. అప్పుడు కూడా ఈ లలిత పారాయణలు అన్నీ పిలిచేవారు. వెళ్ళిపోతూ ఉంటే దాన్ని ఏంటో సాయంత్రం అప్పుడు ఆ పిలిచిన వాళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళు, మా వారి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మగారు వాళ్ళు వాళ్ళు అనమాట. అప్పుడు అందరిలోకి చిన్నదాన్ని నేనే అక్కడ. వాళ్ళంతా తర్వాత అనేవారు, ఈయన పేరు సూర్యనారాయణమూర్తి, సూరిబాబు అని పిలిచేవారు. సూరిబాబు చిన్నది మీ ఆవిడ ఇప్పటి నుంచి పెద్దదానిలాగా పారాయణలకు వచ్చేస్తుంది ఏంటి అంటూ ఉండేవారు. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి వయసుతో నిమిత్తం ఏముందండి. నాకు చిన్నప్పటి నుంచి ఆ ఆధ్యాత్మికత అన్నది, భగవత్ పూజ అన్నది ఏదో కొంత వయసు వచ్చాక కాదు, చిన్నప్పటి నుంచి నాకు కాపురం పెట్టినప్పటి నుంచి పదిహేడేళ్ల వయసు ఉన్నప్పటి నుంచి నాకు జీర్ణించుకుపోయింది అలాగా. అప్పుడు బాగా వెళ్ళేదాన్ని. అప్పుడు ఈ ఒంట్లో ఈ బాధలు అలాంటివి ఏమీ లేవు అసలు.
ఇంకా చిన్న వయసు కదా అది. అయితే ఇప్పుడు నిజంగా చాలామంది ఈ వయసుకి వెళ్తున్నారు, ఈ వయసుకి నేను ఎక్కడికి కదలలేకపోతున్నాను నా హెల్త్ ఇష్యూస్ వల్ల, నాన్నగారు పూచి ఉండడం వల్ల అది. కాకపోతే మాకు నాకు సత్యసాయి బాబా గారు బాగా నమ్మకం. ఆయన భజనలు మాత్రం రెండు మూడు సార్లు మా ఇంట్లో పెట్టించుకున్నాము. ఇంకోసారి కూడా పెట్టించాలని అనుకుంటున్నా, కొంచెం ఎండలు అవి తగ్గిన తర్వాత. అదండి సంగతి. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను మీకు. ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎంత మనకి క్లోజ్ అనుకున్నా సరే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడకూడదు. మాట తూకంగా మాట్లాడతామా అంటారు ఎప్పుడు, కానీ మాట తూకంగానే మాట్లాడతారు. మా వారు మాట్లాడినట్టు ఉంటారు, అలాగా ఇలాగా నాతో చెప్తారు. నేను గమ్మునేవో మాటలు నేను మాట్లాడతాను. కానీ మన సొంత అభిప్రాయం ఉంది అంటూ మనకు ఉండాలి. దాన్ని బట్టి మాటను ఎప్పుడు ఆచి తూచే మాట్లాడాలి. మాట ఎక్కువ మాట్లాడకూడదండి. మాట సమానం అంటే మన ఇంట్లో వాళ్ళతో కాదు, అవుటర్స్ ఎవరితో అంటే మన రిలేటివ్స్ అయినా ఎవరితో అయినా మాట ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే అది గౌరవం, హుందాగా ఉంటుంది, అంతే. అదే మనకి మంచిది. అంతే తప్ప అవతల వాళ్ళు మాట్లాడారు కదా అని ఇంకో నాలుగు మాటలు మాట్లాడకూడదు. అది మన హుందాతనాన్ని కోల్పోయినట్టు అవుతాం. అప్పటికేదో బాగానే ఉన్నట్టు ఉంటుంది కానీ అది కరెక్ట్ కాదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఇది అందరికీ మీకు కూడా అనుభవం అయ్యి ఉంటుంది. దీని గురించి ఆలోచించి చూడండి. మీ అందరికీ నేను చెప్పే సలహా అది. అవతల వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు కదా అని నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడకూడదు. మాట్లాడాలి, కానీ మాట్లాడే మాట ఆచితూచి హుందా అయిన మాట అయి ఉండాలి. అలా అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశం నా అభిప్రాయం అది. ఒక్కొక్కసారి మన అభిప్రాయానికి తేడాగా కూడా మాట్లాడుతూ ఉంటాం. అలా ఉండకూడదు. మన సొంత అభిప్రాయమే మనకు ఉండాలి. అవతల వాళ్ళు ఎంత దగ్గరగా ఉన్నా వాళ్ళు మనకేమైనా చెప్పి పెట్టినా కూడా మన ఏది సొంత స్వభావం ఏదో అదే మాట్లాడాలి, అంతే తప్ప వేరేగా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. తర్వాత నిన్న నా మ్యాంగో శారీ కలర్ శారీ చాలా బాగుందన్నారు అందరూ. Thank you so much. చెప్పాగా నేను కట్టుకోనివి అలా చాలా ఉంటాయండి. కాకపోతే నాకు ఈ కాటన్స్లోనే సుఖం అనిపిస్తుంది. అందులో ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా నాకు ఇంకా వీటితోనే ఉంటూ ఉంటాను. పగలు, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు కూడా పొద్దున స్నానం చేసి సాయంత్రం స్నానం చేసి ఇంకా కాటన్తోనే జీవిస్తూ ఉంటాను.
అందుకని అంటే చాలామంది ఈవినింగ్ అయితే నైటీస్ అవి వేసుకుంటారనుకోండి, నాకు అలవాట్లేదు నైటీలు వేసుకోవడం. చిన్నప్పుడంతా అసలు చిన్నప్పుడు అంటే చిన్నప్పుడే నా పెళ్ళైపోయి నా సొంత కాపురం నాకున్నా మా నాన్నగారు మేము ఎప్పుడు చాలా ఊళ్ళలో ఒక చోటే ఉండేవాళ్ళం. మేము ఉండే చోట ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి ఆయన ఉద్యోగరీత్యా వచ్చే చోట ఒకటే. దాంతో తరచు తరచూ తారసపడతాం కదా. మా ఫాదర్కి జుట్టు కట్ చేసుకున్నా నైటీలు వేసుకున్నా ఆయనకి ఇష్టం ఉండదండి, ఇష్టపడేవారు కాదు. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది. మా కోడళ్ళు ఏడిపిస్తారు, ఇంత పెద్ద అయిపోయినా ఇంకా తండ్రికి భయపడతారా అని. భయం కాదు, అదొక అలవాటు. ఇంకా పెద్ద ఆయన అయిపోయారు కదా, ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఆయనకి ఇష్టం లేని పని ప్రత్యేకించి నేను చేయడం ఎందుకు అని చెప్పి, కేవలం నాకు ఆపరేషన్స్ అయినప్పుడు మాత్రమే ఒక నెలలు నైటీలు వేసుకున్నాను నేను, తర్వాత ఎప్పుడు వేసుకోలేదు. అయినా ఒక విధంగా చీరలోనే నాకు గాలి వేసినట్టు ఉంటుంది, పైనుంచి నైటీకి బురకాలా అనిపిస్తుంది నా ఫీలింగ్. ఇదైతే గాలి తగులుతుంది కదా, చీర అయితే గాలి తగులుతుంది కదా చక్కగాను అని అనిపిస్తుంది, అంతకన్నా ఏమీ లేదు. ఎవరిష్టం వాళ్ళది, దానికే ఉంది. కానీ ఇవండి ఇవాళ మీతో చెప్పే నేను కబుర్లు విశేషాలు. అందరూ మాట పొదుపుగా హుందాగా ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.